నమస్తే, TV999 news కు స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం టీడీపీ ఆఫీస్ నందు కుప్పం జేఏసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర జేఏసీ కన్వీనర్ వాసిరెడ్డి యేసుదాసు గారు పాల్గొన్నారు. బలిజ కులస్తులు అందరూ ఐక్యతతో టీడీపీని బలోపేతం చేయాలని, దానికి జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీలు కలిసికట్టుగా కుప్పం బలిజ సోదరులని అన్ని వర్గాల నాయకులు, ప్రజలు, ఓటర్లు కలుపుకుపోవాలని, కాపుల ఓట్లు 90% టీడీపీ ఓటు బ్యాంకు చేరాలని నాయకులు మాట్లాడారు. ఓటర్లు ఓట్లు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా గెలిపించి తెలుగుదేశం జెండాను ఎగురవేయాలని ఆదేశించారు.
పార్టీ, బీజేపీ, జనసేన మూడు కలిసి తెలుగుదేశం పార్టీ అదే మన రాష్ట్రంలో ప్రభుత్వాన్ని రప్పించడానికి మూడు పార్టీలు కలిసి శ్రమిస్తూ ఉండే దానికోసంగా ఈరోజు మూడు పార్టీలు కలిసి కుప్పం నియోజకవర్గానికి రావడం జరిగింది. దానిలో భాగంగా మన వాసిరెడ్డి యేసుదాసు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, రాష్ట్ర కాపు జేఏసీ కన్వీనర్ గారు వాసిరెడ్డి యేసుదాసు గారు ఆయన. అదేవిధంగా సిద్ధి నూకరాజు గారు రాష్ట్ర కాపు ఉద్భవన సంఘ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆకుపాటి వెంకటేష్ గారు రాష్ట్ర కాపు జేఏసీ యువ నాయకులు. అదేవిధంగా చిన్నబాబు గారు రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు. పి రామూర్తి గారు జిల్లా ఉపాధ్యక్షులు, బీజేపీ తరఫున జిల్లా ఉపాధ్యక్షులుగా రావడం జరిగింది. అదేవిధంగా మన మహిళా అధ్యక్షురాలు అనసూయమ్మ గారు, అదేవిధంగా సుగుణమ్మ గారు చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షురాలు, త్రిలోక్ భారతి గారు, ఆమె భర్త త్రిలోక్ గారు ఉన్నారు. ఆయన సంక్షేమ సంఘం దీనికి అధ్యక్షుడుగా ఉండి ఇప్పుడు ఈమె మన పార్టీలో చురుగ్గా పాల్గొంటూ పార్టీ కోసం శ్రమిస్తూ ఉన్నారు. సుమారు 16,000 మంది బలిజ సోదరులు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. వారినందరినీ కూడా కలిసి ప్రతి ఒక్క మేము 5 కమిటీలుగా వేసుకోవడం జరిగింది. ప్రతి కమిటీ కూడా రూరల్ కమిటీ అని, అదేవిధంగా ఇక్కడ మన టౌన్కు సంబంధించి, అదేవిధంగా శాంతిపురం మండలము, రామకుప్పం మండలము, గుడిపల్లి మండలాల్లో ప్రతి ఒక్కరిని మేము కన్వీనర్లు కాబట్టి, అక్కడ మెంబర్లు కాబట్టి వారి ద్వారానే ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ తరఫున బలిజ సోదరులందరినీ కూడా కలిసి తెలుగుదేశం పార్టీకి 100% మద్దతు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంతవరకు 90% వరకు మాది బలిజ సోదరులందరూ కూడా సపోర్ట్ చేస్తామని మేము ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి దీనికి పైన 100% రావాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ యొక్క బలిజ జేఏసీ కూడా ఏర్పడడం జరిగింది. ఈ బలిజ జేఏసీ వారు కూడా వచ్చి అందరికీ తెలియజేస్తారు. దానిలో భాగంగా ఈరోజు మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున 100% 1,00,000 ఓట్ల మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, మరి వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తూ, మన కంచర్ల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించి అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం.